Tenth Hindi పేపర్ లీక్ పై వరంగల్ సీపీ రంగనాథ్ స్పందించారు. హిందీ పేపర్పై వరంగల్, హన్మకొండ జిల్లాల విద్యాశాఖ అధికారుల ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టామన్నారు. ఎక్కడి నుండి వచ్చిందో IT core సిబ్బంది రంగంలోకి దిగి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ఎవరి సెల్ నుండి బయటకు వచ్చిందో తెలుసుకుంటున్నామని రంగనాథ్ తెలిపారు. వాట్సాప్లో ప్రశ్నాపత్రం లొకేషన్ ఆధారంగా ట్రేస్ చేస్తున్నామని చెప్పారు. ఘటనకు ఎవరు బాధ్యులైనా వారిపై చర్యలు తీసుకుంటామని సిపి వెల్లడించారు. అయితే తమ పరిధిలో పేపర్ లీక్ కాలేదని వరంగల్, హన్మకొండ డీఈఓలు చెబుతున్నారు. టెన్త్ హిందీ పేపర్ వాట్సాప్లో పేపర్ వైరల్ కావడంతో విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆరా తీశారు. వరంగల్, హన్మకొండ డీఈఓలతో ఆమె ఫోన్లో మాట్లాడారు.
అది అంతవరకు అయితే కన్ఫర్మ్డ్. అది అది బయటికి వచ్చింది కూడా ఇప్పుడు మీ మీడియా గ్రూప్స్లో హెచ్ఎంటీవీ అతను ఒక ఎక్స్ హెచ్ఎంటీవీ అతనికి రిపోర్టర్కి అతనికి వచ్చిందని చెప్పి టెన్ ఫార్టీ సెవెన్కి అతనికి వచ్చింది. అంటే ఎగ్జామ్ స్టార్ట్ అయింది నైన్ థర్టీకి, అంటే almost one hour fifteen minutes తర్వాత ఆ పేపర్ బయటికి వచ్చినట్టుగా ఇప్పుడు మనకున్నటువంటి ప్రాథమిక దీంట్లో. అది కొంతమంది అంటే రూమర్స్ ఇవన్నీ, దీని ఏది ఎక్కడ కన్ఫర్మేషన్ లేదు. ఇక్కడ ఇది వర హనుమకొండ జిల్లాలో కమలాపూర్ ఏరియాలో ఉప్పల్ సెంటర్ అని అన్నారు. అక్కడ పోలీసు టీం వెళ్ళారు. అక్కడ ఎక్కడ కూడా మాకు అట్లా నిర్ధారణ అయినట్లేదు. అక్కడ ఉన్న ఇన్విజిలేటర్స్ ఫోన్స్ అన్ని కూడా వెరిఫై చేస్తున్నాము. సో అండ్ అట్లానే అక్కడ స్టూడెంట్స్ కూడా వెరిఫై చేస్తున్నాం. మాకైతే ఇప్పటిదాకా అక్కడ ఎక్కడ కూడా అటువంటిది మాకైతే సమాచారం కన్ఫర్మ్ కావట్లేదు.
హెచ్ఎంటీ ప్రశాంత్కి ఎట్లా వచ్చింది సార్? ఏమన్నా నిర్ధారణ
అది వెరిఫై చేస్తాం ఇప్పుడు రేపు తప్పకుండా. ఇదంతా కూడా రేపు ఇన్వెస్టిగేషన్లో వెరిఫై చేస్తాం. ఇప్పుడు చూసి ఎక్కడి నుంచి రేపు వచ్చిందో అతను కూడా చెప్పాల్సి వస్తుంది. ఇదంతా cyber crimes police, local police verify చేస్తారు. చేసి అతనికి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా చూస్తాం.
మన దగ్గర ఇంకా వేరే జిల్లాలో ఎక్కడ వేరే?
ఇది వేరే ఇతర జిల్లాల్లో కూడా సర్క్యులేట్ అవుతుందని చెప్పి తెలిసింది. సో ఇతర దీంట్లో అనేది, సో అది అసలు ఎక్కడి నుంచి జనరేట్ అయింది.